Hey guys, welcome back my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఆఫ్టర్ లాంగ్ టైం వీడియోస్ మళ్ళీ పోస్ట్ చేస్తున్నా, ఎందుకంటే కొంచెం గ్యాప్ వచ్చింది, వీడియోస్ పెట్టట్లేదు కదా. సో మేమైతే వైజాగ్ టూర్ వేసామన్నమాట. ఆఫ్టర్ ఏమంటారు దసరా హాలిడేస్లో వీడియోస్ ఇవన్నీ ఇప్పుడు వస్తున్నాయి. Because నాకు కొంచెం వర్క్ ఎక్కువ ఉండడం వల్ల కుదరలేదన్నమాట పెట్టడం. సో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా అన్నీ. సో మేమైతే దసరా హాలిడేస్కి వైజాగ్ వెళ్ళామన్నమాట. సో కొంచెం రిలేటివ్స్ వల్ల వాళ్ళని కలవడానికి వెళ్ళి అక్కడ నుంచి అక్కడ ఇంకా ఎటు హాలిడేసే కదా అని చెప్పేసి మేము జస్ట్ లైక్ that ఏంటి అక్కడ ఉన్న బీచ్ సరదాగా వైజాగ్ ఒక ట్రిప్ లాగా ప్లాన్ చేసామన్నమాట. సో మేము ఎక్కడికి వెళ్ళాం ఏందనేది అన్నీ చూపిస్తాం. ఫస్ట్ అయితే మా వారు వేరే సార్ని కలిసి వచ్చారనమాట.
Hi friends, welcome back my channel. మేము ఎక్కడికి వచ్చామో తెలుసా? వైజాగ్ వచ్చాము. సో వైజాగ్లో మేముంటున్న రూమ్ టూర్ మీకు చూపిస్తాం, ఓకేనా? సో ఓవరాల్గా ఇదన్నమాట. నైట్ బయలుదేరాం, ఎర్లీ మార్నింగ్ వచ్చాము. సో అన్నీ సర్దేశాను. ఎక్కడికి వచ్చినా నాకు సర్దడం బాగా అలవాటు అనమాట. సో సర్దేసిన. వైజాగ్లో ఎక్కడికి వెళ్తాం, ఏం చేస్తాం అనేది అన్నీ చూపిస్తాం. మ్యాక్సిమం ట్రై చేస్తాను, ఎందుకంటే పాప ఉంది కాబట్టి దాన్ని చూసుకుంటూ నేను అన్నీ చేయాలి కాబట్టి మ్యాక్సిమం ట్రై చేస్తా, ఓకేనా గాయస్? సో హోమ్ టూర్ చూపిస్తా చూడండి. చిట్టి తల్లి అదిగోండి బాగా ఎంజాయ్ చేస్తుంది. సో ఇదన్నమాట bed, mirror and TV. Honey ఏం చేస్తున్నావు? చెప్పాను కదా నాకు ఇలా సర్దడం అంటే చాలా ఇష్టం, టూర్కి వచ్చినప్పుడు మాత్రమే. నేను తీసుకొచ్చినవన్నీ ఇలా సర్దుకుంటూ ఉంటాను అనమాట. టీవీ చిట్టల్లి కోసం, ఇవి మా బట్టలు, యాజ్ యూజువల్ 2 ప్లేట్స్ తెచ్చుకున్నాం. ఇవి చిరుతల్లి మందులు, పికిల్ తీసుకొచ్చా ఇంటి దగ్గర నుంచి. ఇదేమో సోంపు, డాడీకి ఇప్పుడు తింటాడు.
ఇది మిర్రర్. ఇక్కడ పెద్ద వాల్ ఉంది, చూసారా ఈ ఫోటో ఎలా ఉందో? బాగుంది,
నైస్. ఇక్కడ ఒక వార్డ్రోబ్ ఇచ్చాడు పెట్టుకోవడానికి అన్ని. ప్రస్తుతానికైతే ఏం పెట్టలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఏంటి, దీన్ని ఏమంటారు, ఇక్కడ ఒక షింక్ అన్నమాట.
అండ్ బాత్రూమ్ చూపి అని మా అమ్మాయి గోల్ చేస్తుంది. బాత్రూమ్ ఓకేనా? అండ్ బయట.
ఇంకా అరుపుల వల్ల అతని పవర్ని బాగా ఇంక్రీజ్ చేస్తున్నారు.
సో ఇదే అనమాట హోటల్లో మేము ఉంటున్న రూమ్ టూర్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి, అవన్నీ నేను కొంచెం కంటిన్యూ చేస్తాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.